ఈ శుభదినాన ట్యాబ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. త్రూఅవుట్ the state 5,000, మన జిల్లాకు 5,100 శాతం ఎక్కువ ఫలితాలు ఉంటాయని చెప్పి గమనించిన మన ముఖ్యమంత్రి గారు మీకు ఇదివరకు అన్ని సౌకర్యాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనం చేసుకుని మంచి పౌరులుగా తయారయ్యి మన రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నింపాలని చెప్పి కోరుకుంటున్నాను.
ముఖ్య అతిథులు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గిరీష సార్ గారికి, గౌరవనీయులు జేసీ సార్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిలర్లకు, విచ్చేసినటువంటి నాయకులకు, హెడ్ మాస్టర్స్కి, టీచర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా హ్యాపీగా ఉంది. ఎయిత్ క్లాస్ వాళ్ళు ఎవరమ్మా చేతులు ఎత్తండి. అంతా ఎయిత్ క్లాస్ వాళ్ళేనా? దానివల్ల 1% మీరు పాడైనా, చదువు కాకుండా ఇంకొకటి ప్రయోగాలు దానిపైన చేసినా మన కెరీర్స్ పాడవుతాయి. దయవుంచి I request everyone, just only use for your purpose, education purpose, me syllabus purpose గురించి వాడుకోండి. దాన్ని అనలైజ్ చేయండి. ట్యాబ్ ఇచ్చారు కదా, సినిమా చూస్తే ఎట్లుంటుంది, ఇంకోటి ఏదైనా చూస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలు మీకు రాకూడదు. మీకు యూజ్ చేసుకున్న ప్రతి నిమిషం కూడా మీ భవిష్యత్తుకు ఉపయోగపడాలి. ఒక కన్స్ట్రక్టివ్గా, అంటే దాన్ని ఎందుకు ఇచ్చారు మనకు, అది ఇచ్చిన దానివల్ల ప్రయోగం ఉందా లేదా అని చెప్పి మీరు ఆలోచన చేయాలి. చాలామంది కూడా ల్యాప్టాప్లు కానీ ట్యాబ్లు కానీ ఇస్తే వాళ్ళకి అమ్మఒడి కూడా రాదు అని చెప్ప ఉండదేమో అని అనుకున్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ స్కూల్స్లో చదివినటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాలా అని చెప్పి అనుకోవడమే కాకుండా ఈ స్కూల్ ఈరోజు మీకు చూస్తే ఒక నిజం ఇస్తున్నాయా? ఒక చేతులు దించడమా? ఎంతమందికి ఇది యూస్ఫుల్ అనిపిస్తుందో చేతులు. చెడు ప్రయోగాలు కూడా చేస్తారు అని చెప్పి కొంతమంది మాట్లాడారు.
శాసనసభ్యుల వారు కడికోటి శ్రీకాంత్ రెడ్డి గారికి, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, గౌరవ చైర్మన్ గారు ఫయాజ్ గారు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చేసిన పిల్లలకి నా ఆశీస్సులు. మీ అందరికీ కూడా దేశంలో ఎక్కడ లేని విధంగా, అంటే మన దేశం తీసుకుంటే ఏ రాష్ట్రంలో కూడా 8th class చదువుతున్న పిల్లలకి, 8th నుంచి స్టార్ట్ అయిన పిల్లలకి ప్రతి ఒక్కరికి ట్యాబ్ ఇచ్చి వాళ్ళు చదవడమే కాకుండా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి వాళ్ళు చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది అని ఒక ఆలోచన చేసి ట్యాబ్ ఇవ్వాలని ఒక తీర్మానం తీసుకున్నది మన రాష్ట్రంలో మాత్రమే. మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా ఒక చప్పట్లతో ఆయన ధన్యవాదాలు తెలియజేయాలి రోజు.
ఎందుకంటే వాడుతున్నాం ఈరోజు. మీరు ముందు
కానీ అలాగే పేతన్ కాలనీలో కానీ, డైట్ స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ, మార్కెట్ స్కూల్ కానీ.
షాహీనా, పవన్ కళ్యాణ్, హర్షవర్ధన్, ఖాన్, కార్తీక్.